ఎట్టకేలకు తెలంగాణలో ఇంటర్ ఫలితాలు విడుదల. తెలంగాణలో ఇంటర్ ఫలితాలు రేపే ఉదయం 10 గంటలకైతే విడుదల చేయబోతూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త. తెలంగాణలో లక్షలాది మంది విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇంటర్ పరీక్షల ఫలితాలు విడుదలకు రంగం సిద్ధమైంది. First year, second year inter పరీక్షల ఫలితాలు మనకి మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు అయితే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. విద్యార్థులు తమ ఫలితాలను tgbie.cgg.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్లో అయితే తెలుసుకోవచ్చు. మార్చి 5 నుంచి 25వ తేదీ వరకు తెలంగాణలో పరీక్షలు అయితే జరగగా దాదాపు 9.5 లక్షల మంది పైగా విద్యార్థులు అయితే రాశారు. విద్యార్థులు తమ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి ఫలితాలు అయితే పొందొచ్చు అనమాట. సో ఉదయం 12 గంటలకు ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే రాబోతున్నాయి తెలంగాణ వ్యాప్తంగా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే మనకి ఇదనమాట. టీజీ మనం చూసుకుంటే tgbie.cgg.gov.in official website అనమాట. సో ఇది మనకి ఫలితాలకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.